తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించి బాధితులను ఆసుపత్రులకు తరలించి ప్రాణాలను కాపాడేవారిని మరింత ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇలా మానవత్వం చాటుకుంటున్న వారికి ఇప్పటి వరకు ప్రభుత్వం ఐదు వేల రూపాయల ప్రోత్సాహకాన్ని అందిస్తుంది. దీనిని ఐదింతలు పెంచి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని నిర్ణయించినట్టు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. నాగపూర్లో రోడ్డు భద్రతకు సంబంధించి జరిగిన ఓ కార్యక్రమంలో నటుడు అనుపమ్ ఖేర్తో కలిసి గడ్కరీ పాల్గొన్నారు. జాతీయ, రాష్ట్ర రహదారులపైన ప్రమాదాలలో గాయపడిన వారికి మొదటి ఏడు రోజులు చికిత్స అందించేందుకు అయ్యే ఖర్చును ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ప్రభుత్వం భరించనున్నట్టుగా గడ్కరీ తెలిపారు. ఇక దేశంలో నిత్యం ఎక్కడో ఒక చోట రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతున్నాయి. అతివేగం, నిర్లక్ష్య డ్రైవింగ్, రాంగ్ రోడ్, ట్రాఫిక్ నిబంధనలను సరిగా పాటించకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయితే చాలామంది ఇలా బాధితులను కాపాడి పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడంతో మాకెందుకులే అని రోడ్డుపై కొన ఊపిరితో కొట్టుకుంటున్న వారిని అలాగే వదిలేసి వెళుతున్నారు. దీంతో చూస్తుండగానే ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇప్పటి వరకు మానవత్వంతో యాక్సిడెంట్లో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలిస్తే ఐదు వేల నగదు ప్రోత్సాహకం అందించేది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని భారీగా పెంచేసింది. ఏకంగా ఐదు రెట్లు పెంచి ఇరవై ఐదు వేల రూపాయలను చేసింది. దీంతో రోడ్డు ప్రమాద బాధితులను రక్షిస్తే ఇరవై ఐదు వేలు ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. మహారాష్ట్రలోని నాగపూర్లో రోడ్డు భద్రతకు సంబంధించి జరిగిన ఓ కార్యక్రమంలో నటుడు అనుపమ్ ఖేర్తో కలిసి కేంద్ర రోడ్డు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించి బాధితులను ఆసుపత్రులకు తరలించి ప్రాణాలను కాపాడేవారిని మరింత ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని, ఇలా మానవత్వం చాటుకుంటున్న వారికి ఇప్పటి వరకు ప్రభుత్వం ఐదు వేలు అందిస్తుండగా దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచినట్లుగా తెలిపారు.